అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేసేయడం జరిగింది. అంటే తొలి విడత డబ్బులకు మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారనమాట. మరి తొలి విడత డబ్బుల కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలుపుతున్నటువంటి నేపథ్యంలో ఈ రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రాదని, వారికి సంబంధించిన లిస్టును కూడా విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి ఎవరికి యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు రాదు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ అప్డేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా మనకు 6,300 కోట్ల రూపాయలను కేటాయించారు. ఇక కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్లు, మొత్తం 9,400 కోట్ల రూపాయలు అయితే రైతుల కోసం సిద్ధంగా ఉన్నాయి. మరి పిఎం కిసాన్కి సంబంధించి ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా, అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా డబ్బులు విడుదల చేయాల్సిన కూడా కొన్ని కారణాల వల్ల డబ్బులు అయితే విడుదల కాలేకపోయింది. ఇక ఎట్టకేలకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత కింద 6,300 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు 4,500 రూపాయల నుంచి 6,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు పిఎం కిసాన్ డబ్బులు ఇప్పటికే పడుతూ ఉన్నాయి. పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్ 19వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పిఎం కిసాన్ 19వ విడత కింద 2,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి 2,000 రూపాయలలో భాగంగా, 2,000 రూపాయల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే పీఎం కిసాన్ 19వ విడత 2000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ 19వ విడత 2000 రూపాయల్లో భాగంగా మనకి ఇంకా ఎవరికైనా డబ్బులు పడని వారు ఉంటే వెంటనే కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధులు కూడా మనకు జమ అవుతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చని చెప్పడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా నిధులు అయితే జమ అవుతున్నాయి. మరి నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేసి వారికి డబ్బులు విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఇలా చేసి యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరికొంతమంది రైతులకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ప్రతి రైతు కూడా మనకి యొక్క డబ్బులు అనేది తీసుకుని ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి మీరు డబ్బులు అయితే పొందొచ్చని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉంది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న వారికి డబ్బులు విడుదలవుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి మీరు ఈ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ విధంగా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి తప్పకుండా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు అయితే తీసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వస్తాయని ఆదేశాలు అయితే అందాయి. మరి ఏ రైతులకు ఈ మనకి ఏ విధంగా డబ్బులు వస్తాయనేది త్వరలోనే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. మరి అలాంటి వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకునే యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి రైతు కూడా ఇలాగ చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికీ 19 విడతల డబ్బులను విడుదల చేసింది. మరి 20 విడత డబ్బులు విడుదల చేయడానికి మనకి యొక్క డబ్బులు అయితే తీసుకురావడం జరిగింది. 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరింతగా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి రైతులందరూ కూడా సిద్ధంగా ఉండండి. మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది.
మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ 19వ విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని, అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి 2000 అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు, అంటే 2000 కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా 6000 కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి పిఎం కిసాన్ కూడా 19వ విడత నుంచి 2000 రూపాయలు పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఇప్పుడు రైతు భరోసా కింద సోమవారం నుంచి మనకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4 ఎకరాలకు 24,000 రూపాయల వరకు కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ
తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి.